అందరికీ నమస్కారం. Welcome to VN Constructions and Interiors. ఇప్పుడు మీకు ఒక డ్రాయింగ్ చూపిస్తున్నాను. ఈ డ్రాయింగ్ వచ్చేసి డూప్లెక్స్ హౌస్. ఈ డ్రాయింగ్కి మనం బడ్జెట్ ప్రిపేర్ చేస్తున్నాము. ఈ plot size 33 feet into 60 feet, slab area వచ్చేసి 32 feet 3 inches into 45 feet 3 inches. ఇక ప్లింత్ ఏరియా వచ్చేసి 27 feet 3 inches into 38 feet 3 inches. వీటిలో స్లాబ్ ఏరియా వచ్చేసి మనం టోటల్గా ఎస్ఎఫ్టీలోకి తీసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ ఏరియా వచ్చేసి 14,059 SFT, అంటే 1459 SFT రావడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 14,059 SFT రావడం జరుగుతుంది. టోటల్ స్లాబ్ ఏరియా చూసుకుంటే 2918 స్క్వేర్ ఫీట్స్ అనేది రావడం జరిగింది. దీనికి ఎవరైతే పర్ఫెక్ట్గా మాకు దగ్గరగా బడ్జెట్ చెప్తారో వారిలో 5 మెంబర్స్కి ఫ్రీగా ఫ్లోర్ ప్లాన్ అనేది వేసిస్తాము. మీ యొక్క బడ్జెట్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత ఈ ఇంటికి బడ్జెట్ ఎంత అయింది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కాబట్టి మీరు కామెంట్ చేసి మీ నాలెడ్జ్ అనేది తెలుసుకోండి. మీకు మార్కెట్లో ఎలా రేట్ నడుస్తున్నాయి, తర్వాత మేము ఎలా బడ్జెట్ వేసిస్తామనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాము. కామెంట్ చేయండి, ఫ్లోర్ ప్లాన్ డ్రాయింగ్ వేయించుకోండి.